హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో జన్మదిన సంఖ్య 3, 3వ తేదీ పుట్టిన వారి లక్షణాల గురించి తెలుసుకుందాం. వీరికి కళాత్మక హృదయం కలిగి ఉంటారు. సంగీతం, నాట్యం, లలిత కళలపై ఆసక్తి చూపుతారు. వీరికి మంచి ఊహాశక్తి, దైవకృప కలిగి ఉంటారు. వీరికి జనాకర్షణ శక్తి కలిగి ఉంటారు. వీరికి ఇంజనీరింగ్, కంప్యూటర్ రంగాలలో అభివృద్ధి సాధించి ఉన్నత స్థితి పొందుతారు. వీరికి తొందరగా ఐశ్వర్యవంతులు కావాలనే కోరిక బలంగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఉపయోగపడితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరో వీడియోలో జన్మదిన సంఖ్య 4 గురించి తెలుసుకుందాం.